నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ఈరోజు మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి రైతు బిడ్డ మరి నిత్యం ఈ దారి నుంచి మాకు ఇబ్బంది అవుతుంది, ఎక్కడ కూడా కంప్లైంట్ చేసినా కూడా మరి ఎవ్వరూ పట్టించుకోవడం లేదను తన ఆవేదన వ్యక్తం చేస్తూ మనతో పాటు ఉన్నాడు. సరే, మరి వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
ఏం పేరే అన్న?
జంగారెడ్డి.
జంగారెడ్డి, ఎట్లున్నావే అన్న?
బాగానే ఉన్నా.
సో నాకైతే ఒక 6 నెలల నుంచి కాల్ చేస్తుండు సీనన్న, మా రోడ్డు మొత్తం టోటల్గా కబ్జా పరం అవుతుంది. అతనికి ఉన్నది 46 ఫీట్లు, కానీ 47 నుంచి 48 పిలేరేసి మరి 4 నుంచి 5 ఫీట్లు మరి రోడ్ల మీరు చూడొచ్చు లైవ్లో కూడా, మరి రోడ్లకు మెట్లేసి కట్టినా కూడా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, కమిషనర్ కావచ్చు మరియు టౌన్ ప్లానింగ్ అధికారి కావచ్చు, ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదంటుండు. సో చెప్పనా, ఎన్ని రోజుల మీకు ఈ ప్రాబ్లం షురువు అయ్యి, మరి ఇంతకు ఇప్పుడు ఈ బిల్డింగ్స్ ఏవైతే నిర్మించిర్రో వీళ్ళకి ఈ ఫేసింగ్ ఇంతకు ఉన్నదా లేదా?
ఈ లేఅవుట్ ప్రకారం ఇక్కడ ఫేసింగే లేదు. సరే, ఫేసింగ్ లేకున్నా వాళ్ళు కమర్షియల్ గా షటర్లు వేసినందుకు సెట్ బ్యాక్ అన్న ఒక 3 ఫీట్ల సెట్ బ్యాక్ వేసుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. వాళ్ళు లేఅవుట్ రెసిడెన్షియల్ పరంగా పర్మిషన్ తీసుకొని 3 ఫీట్లు యువతలకి జరిగినా దాని గురించి కంప్లైంట్ ఇచ్చినా ఏ లీడర్ కానీ ఏ ఆఫీసర్ కానీ పట్టించుకోలేదు.
నేనేమడుగుతున్నా అంటే రెసిడెన్షియల్ పరంగా అన్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే, బట్ ఇక్కడ మొత్తం ఇల్లు నిర్మించింది అయితే కమర్షియల్ పరంగా ఉంది కదా మరి.
కమర్షియల్ పరంగా ఉంది, సరే వాళ్ళు బాగోగులుగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్రతి దాంట్లో మార్పులు వస్తాయి. కానీ సెట్ బ్యాగ్ అని చేసి కట్టుకోవటే ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. ఉన్న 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 ప్లాట్ ఎంత ఉందో దానికన్నా 3 ఫీట్లు ముందుకు జరిగి కట్టుకోవడం అది కమర్షియల్ పరంగా. అంటే రేపు షటర్లు ఓపెన్ చేసిండు, ఇప్పుడు ఆయన ఆడదాకా షటర్లు ఉన్నాయి, ఆడదాకా మెట్లు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు రేపు ఒక కార్ వస్తుంది, బైక్ వస్తుంది. ఇప్పుడు ఆంతోని ఉన్న రోడ్డు 40 ఫీట్ల రోడ్డు, ఇప్పుడు రోడ్డు ఆల్రెడీ డామర్ రోడ్డు మీద దాకా మెట్లున్నాయి.
అవును,
అంటే వాళ్ళ షటర్కి వచ్చిన ఏడ ఆపాలి?
రోడ్డు మీద ఆపుతాడు.
రోడ్డు మీద ఆపితే మరి వచ్చిపోయిన వాళ్ళందరూ ప్రతి వాళ్ళతో కొట్లాడదామా? ప్రతి ఇప్పుడు ఈ స్కూల్ బస్సులు, ఇది పెద్ద గోదాము, ఇళ్ళకి 12 టైర్ లారీస్ వస్తాయి.
అవును, అవును, రోజు
ఈ 12 టైర్ లారీ ఇప్పుడంటే సీజన్ లేదు కాబట్టి ఒక లారీ కనిపిస్తలేదు.
అవు.
సీజన్ ఉన్నప్పుడు 20-30 లారీ లైన్ ఉంటాయి. లారీలు లోపల వాళ్ళ క్లియరెన్స్ వచ్చేంత వరకు బయట ఆగుతాయి. అప్పుడు ఇక్కడ వెహికల్ నడవ పోనీకి కూడా ప్లేస్ ఉండదు. అంటే ఒక కారు పాస్ అయ్యే ప్లేసే తప్పితే ఇంకా వేరే ఇంకో బైక్ వస్తే కూడా ఇంకో కారు పాస్ అయ్యే ఛాన్స్ లేదు.
అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది అంటే
ఇంకోటి వేరే ఆల్టర్నేటివ్ రూట్ ఉందా అంటే లేదు. కాలనీ నుంచి ఉన్న రూట్ 20 ఫీట్ల రూటే ఉంది.
లేదు.
అది కాలనీలో అయితే రానియరు. ఇప్పుడు ఉన్నది మొత్తం అల్మాస్ రోడ్డు బడంగ్పేటకు షార్ట్ కట్ ఉన్న మీ బడంగ్పేట టచ్ కాకుండా నాదర్గులు పోవాలంటే మెయిన్ ఇప్పుడు కాదు, మనం ముట్టక ముందు నుంచి నక్ష రోడ్ ఇది. ఆ బడంగ్పేట మెయిన్ రోడ్ ఎంత నక్షలు ఉందో ఇది అంతే నక్షలు ఉంది.
గత ఒక 40 సంవత్సరాల నుంచి
కానీ ఉన్న ఆ తర్వాత ఎన్నో కొత్త రోడ్లు నిర్మాణమైనాయి పెద్ద పెద్దగా. కానీ ఉన్న రోడ్డే ఈ విధంగా అవుతుంటే కూడా అధికారుల దృష్టికి నా తెలివచ్చేప్పటి నుంచి మనం చెప్పుకుంటూ పోతున్నాం. ఎంతో మంది లీడర్లు పోయారు, ఎంతో మంది ఆఫీసర్లు వచ్చారు.
మీరు ఈ అక్రమ నిర్మాణాల పైన మరి
అక్రమ
కార్పొరేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చిర్రా?
కార్పొరేషన్కి ఇచ్చినాం, ప్రతి అధికారులు కూడా చెప్పినాం. దీన్ని కాలనీ వాసులు అందరం కలిసి కూడా అడ్డుకున్నాం. అయినా కానీ ఆ టైంలకు వీళ్ళు పేపర్లు తెస్తా అని, వాళ్ళు లోపల పేపర్లు చూపిస్తున్నామని, రేపు 2-3 రోజులు టైం అడుగుతున్నామని చెప్పి వాళ్ళు కట్టడం మాత్రం పని ఆపలేదు.
ఏముంది, 2-3 రోజులు టైం అంటారు.
మనం లీగల్ గా
ఇక లోకల్ ఉన్న కమిషనర్ని, మరి ఇక మేయర్ని, డిప్యూటీ మేయర్ని, కార్పొరేటర్ని సెట్ చేసేసుకుంటారు.
అట్లా సరే సెట్ చేసుకుంటే ఇప్పుడు సెట్ చేసుకుంటారేమో కానీ రేపటి ఫ్యూచర్ కి వీళ్ళ అధికారులు వాళ్ళున్న జాబ్కు ఏం న్యాయం చేస్తారు, వాళ్ళు ఉన్న దేనికి? రేపు ఫ్యూచర్ లో ఇలాంటి ఇబ్బంది రావద్దనే కదా ఒక ఆఫీసర్ గవర్నమెంట్ నిర్మించింది.
అవును.
దాన్ని కంట్రోల్ చేసేందుకు రాజకీయ నాయకులు ఉండాలి.
అవును.
రాజకీయ నాయకులు కంట్రోల్ చేయరు, ఆఫీసర్ కంట్రోల్ చేయడు. ఇప్పుడు మీరు చూడండి, ఇది ర్యాంప్ చూడండి, ఆ కడేడు ఉంది, ర్యాంప్ ఏడు దాకా కట్టిర్రు.
అవును.
ఇగో ఇలా ఇప్పుడు ఇది కట్టిన నిర్మాణం ఒకటి ఫస్ట్ చెప్పినాము, కూల్చేస్తా అంటే ఇది ఒక్కటి పర్ఫెక్ట్ కట్టుకుండు, ఇది పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
ఇంకా కట్టుకుండు.
సరే రేపు వీళ్ళు ఒకరు ఇందిరమ్మ పథకాల్లో అసలు షటర్లే ఉండొద్దు.
అవును.
ఇది 30 ఫీట్లే, ఇందిరమ్మ పథకాల్లో అయితే 60 ఫీట్లు, 60 గజాలు మినిమం ఉంటది.
అవును.
కానీ ఇదేంది 20 నుంచి 25, 20 20 నుంచి ఒక్కొక్క షటర్ 20 20 నుంచి ఉండదు. ఇలాంటి షటర్లు కూడా మన బడంగ్పేటలో మనం చూడొచ్చు అన్నమాట. ఇందిరమ్మ పథకాల కింద షటర్లు కూడా ఇస్తారు.
ఇందిరమ్మ పథకం మీద షటర్లు కూడా
షటర్లు కూడా వంచేసారు. ఇది మళ్ళీ కొత్తగా పుట్టుకొచ్చింది.
ప్లాట్.
ప్లాట్ దీనికి మళ్ళీ దీనికి బేస్మెంట్ పెట్టిర్రు. చూడు, డాంబర్ రోడ్ మించి మీదకి వచ్చింది. దీనికి మీద స్తంభం కూడా ఉందండి, అబ్జర్వ్ చేయండి.
అవును.
ఆ ప్లాట్ అనే స్తంభం ఉంది, దాని కింద పెద్ద డ్రైనేజ్ లైన్ ఉంది, మాన్యువల్ ఉంది.
కిందికెళ్ళి
ఆ కిందికెళ్ళి మాన్యువల్ డ్రైనేజ్ లైన్ ఉన్న దాని మీద కట్టిర్రు. కట్టి ఇప్పుడు చూస్తున్నారు అన్నమాట, ఎవరు వస్తారు, ఎవరు ఆపుతారు, ఏమైతుంది అని. మళ్ళీ ఒక హాలిడేస్ ఉంటాయి కదా, గవర్నమెంట్ హాలిడేస్ 4 కంటిన్యూ వచ్చినాయి అనుకో, ఇల్లు లేచేస్తుంది.
అవును, మనం ఆపుదాం దీన్ని, 100% ఆపుదాము. ఎందుకంటే కబ్జాలు ఎక్కడైనా కూడా, అక్రమాలు ఏమైనా కూడా మీకు గొంగడి సీనన్న రెడీ ఉంది, ఏం టెన్షన్ పడదు. రైట్, మరి ఇప్పటిదాకా అయితే చూసారు కదా, అన్న జెన్యున్గా అతనుకున్న ప్రాబ్లం చెప్పిండు. ఈ ప్రాబ్లము సాల్వ్ అయ్యే వరకు నేనైతే అస్సలు ఊకోను. రైట్, మళ్ళా బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ గారు దయచేసి ఇప్పటికైనా మరి ఆ రైతు బిడ్డ ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన మీరు తక్షణమే చర్య తీసుకొని రోడ్లో ఉన్నటువంటి టోటల్ ఈడికెళ్ళాడికి తీస్తేనేమో సూపర్ సూపర్గా ఉంటుంది. లేదు మీరేంది నాకు చెప్పేది, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా అంటే తప్పకుండా పై స్థాయి అధికారులకు మేమైనా కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఉంటా. మళ్ళీ ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే తప్పకుండా షేర్ చేయండి. మరి మీ సమస్యలు ఎక్కడున్నా కూడా నేనైతే చూపించనీక సిద్ధంగా ఉన్నా, మీరైతే చెప్పనీక సిద్ధంగా ఉండుర్రి.